అమరావతి గురించి అన్ని విషయాలు మాట్లాడతాం నాట్ ఓన్లీ అమరావతి అన్ని విషయాలు మాట్లాడతాం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏమేమి మాట్లాడాలి అందరం కలిసి పోటీ చేశాం మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం అదే మరి ఎన్డీఏ పార్ట్నర్స్గా పోటీ చేసాం వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్స్ప్లెయిన్ చేసి కేంద్ర సహకారం కూడా తీసుకొని మళ్ళీ పునర్నిర్మాణం ప్రారంభం కావాలి

ఈ పవిత్రమైన మట్టిని నీళ్లతో కలిపింది డ్రాప్ చేస్తూ వచ్చాను అవర్స్ టుగెదర్ అంటే ఒక యజ్ఞం ఆ యజ్ఞం ఎందుకు చేశాను నేను ఈ ప్రాంతం మొత్తం పవిత్రంగా తయారు కావాలి ఎలాంటి శక్తులు అడ్డుపడకూడదు దుష్ట శక్తులు అడ్డ కడాన వీళ్ళు దుష్ట శక్తులు కొన్ని వీళ్ళెక్క దిష్టి తగులుతుందేమో అది కూడా తగలకూడదు అనుకున్నా కానీ మనం ఎన్ని చేసినా ఆ దుష్ట శక్తుల నుంచి అమరావతి కాపాడుకోలేకపోయాం దట్ ఈస్ ది ఫియర్ బాధ ఆవేదన బట్ గాడ్ గ్రేట్ సరే రైతులకు సంబంధించి పది సంవత్సరాలు యానిటీ పీరియడ్ అయిపోయింది కదా మళ్ళీ దాన్ని చేసే అవకాశం ఎవరు అన్ని ఆలోచిస్తామండి ఆలోచించి అందరితో మాట్లాడాక అందరు అభిప్రాయాలు తీసుకొని ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేస్తాం పునరుద్ధరణ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్ నిన్నటి నుంచే స్టార్ట్ కావాలి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది లేదు స్టార్ట్ చేయాలి నేను అధికార యంత్రాంగానికి చెప్పాం నారాయణ గారు ఎక్కన్నారు దే విల్ స్టార్ట్ ఇన్వెస్టర్ రిజిస్టర్ టు డెలివర్ అమరావతి సింగపూర్ మోడల్ అండ్ వాట్ ఈస్ యూర్ టార్గెట్ నౌ విచ్ ఆల్వేస్ యూ కెనాట్ ఫిక్స్ టార్గెట్స్ ఆర్ టైమ్ బౌండ్ ప్రోగ్రామ్ In a fast way, quickest way, what all you can do it, you have to execute it. Hyderabad, Hyderabad city. First, I took city, I constructed. Then I moved forward. Then I marketed all over the world about it. Some companies have come. Then ISB has come. Then uh, we started. Uh, National Games, Gachibowli we started, then I considered Outer Ring Road, then Airport, then Vanpik City. Always one by one, it all depends upon the other time, what is the investment it will come, how to promote, that is important for a city building. Creative way you have to move forward, not in a static way or you you can fix a building to construct, but not a city. One building you want to connect. What you need? One plan, money, one contractor. You can build one year, two years. It is not a building. It is a city promoted by various people as to build this city. Not one person, or one agency, or one company. Sir, Sir, financial, financial crisis could a challenge. question to you day. is uh, the uh, farmer has given. Quite a land to you, so uh, they they agitated for the development uh, of Amravati, and they, many cases were booked uh, on them. So will there be a, a call for it also? No, what I'm saying, all cases unnecessarily harassment has been done towards them. We will uh, review everything. We will do justice for them, and also five years they are on the roads. To protect Amravati. Ultimately, they begged people, they collected some funds, they sold some money, some properties, or with their earnings, they spent huge money for courts by ah. engaging advocates. Sir, you know, sir. judiciary also sometimes justice. We have to do something, then only justice will be done. They have done everything possible. Now, how to protect them? We'll protect. సీఎం సార్ విజయ్ సార్ ఫ్రమ్ ఏబిపి నెట్వర్క్ సార్ రెండు క్వశ్చన్ సార్ ఒకటి పొలిటికల్గా మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది కాకపోతే ఆ టైంలో మీకు ఎదురుదెబ్బ తగ్గింది ఎలక్షన్స్ అంటే మిగతా ప్రాంతాల్లో వదిలేయండి ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడ మీకు పార్టీ ఎదురు దెబ్బ తగిలింది కానీ ఐదేళ్ళు గడిచేసరికి ఒక ట్రిమెండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు అంటే ఈ ట్రాన్సిషన్ని మీరు ఎలా చూస్తున్నారు మీ విజన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారా రెండో క్వశ్చన్ మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా చుదూర కాలం కావచ్చు మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్లి కడపలో పెడతాను శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లేగల్గా అమరావతి ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లేగల్గా ఏదైనా అవకాశం ఉందా రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారస్తా అన్నాడు ఎవరు లేడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఉన్నారా నాకు తెలియదు మీరు చెప్పాలి నేను కూడా నలభై ఐదేళ్ళ రాజకీయాల్లో ఉన్నా అట్ ది హెల్మ్ ఆఫ్ అఫేర్స్లో ఉన్నా నేను ఎవరిని చూడాల ఫస్ట్ ఐ ఐఎమ్ సీయింగ్ ఎ డిఫరెంట్ పాలిటీషియన్ మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఎవడు రాలా అలాంటి తిక్క వాళ్ళ దగ్గర పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలని ఆలోచించాలి ఇప్పుడు నాట్ ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ఎ కేస్ స్టడీ ఫర్ ది కంట్రీ దేశానికి కూడా ఒక కే స్టడీ ఇది ఇప్పుడు రెండోది ఓసారి బాధేస్తుంది నా ఇంటెన్షన్స్ ఆర్ ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నాకు తప్పు కావచ్చు లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు అల్టిమేట్గా రిజల్ట్ ఈస్ సేమ్ నేను సఫర్ అయ్యా రాష్ట్రం సఫర్ అయింది అందరం సఫర్ అయ్యా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అంటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది మళ్ళా పదేళ్ళు పట్టింది ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది కానీ నేను రిపెంట్ కావడం లేదు నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోవడం తప్ప పోయే సమస్య ఉండదు అన్నీ కూడా లీగల్ హర్డల్స్ అన్ని తప్పించి పాజిటివ్గా అమరావతిని కట్ట నిర్మాణం చేయడానికి ఏ ఎలాంటి అవసరాలున్నాయో ఎలాంటి అన్నీ ఉపయోగించి మళ్ళీ ముందుకు వెళ్తాం లీగల్గా ఏం చేయాలని ఇక్కడ మీకు స్పరాది మూమెంట్ ఇచ్చేస్తా ఇది విరా చేస్తా అని కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేస్తాం త్యాగం చేసిన వాళ్ళ పైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం అన్నీ చేసి మళ్ళీ అవుట్ చేసి ఒక కండీసువ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది అవుతాం తీసుకెళ్తాం సార్ గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విచ్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చా సిబిడి సీట్ బిజినెస్ డిస్టిక్ అని ఒకటి స్విచ్ ఛాలెంజ్ స్విచ్ ఛాలెంజ్ అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారు అట్లా అన్ని కూడా అవుట్ చేయాలి అప్పుడు కూడా స్విచ్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి ప్రపంచం అంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వ్యాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం మంచి రోడ్డు వేయాల మంచి వస్తువులు ఇవ్వాల ఇవన్నీ వేసి దగ్గరికి వేస్తాం మంచి కంపెనీలు రావాలా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా సంపద సృష్టించాలా అందుకే కదా అలాంటి చేసే ఎక్స్పర్టైజ్ ఉండే కంట్రీస్ ముందుకు వస్తే వాళ్ళ సర్వీసులు ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు వ్యక్తులు కానీ సంస్థలు కానీ కంట్రీస్ కానీ అలాంటి సంస్థే సింగపూర్ సంస్థ దాన్ని తరివేసినటువంటి హీన చరిత్ర గత ప్రభుత్వంది వాళ్ళు ఇప్పుడు వస్తారా రారా వాళ్ళతో మాట్లాడాలి వాళ్ళకంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ లేదు ప్రపంచంలో ఇంకెతుక్కోవాలి మనం